అందరికీ నమస్కారం. నేను పూజ ఆకాంక్ష రెడ్డి, డాక్టర్ Ranjith Reddy గారి కూతుర్ని.
నమస్తే, నేను ఆర్యన్ రెడ్డిని, మీ Ranjith Reddy కొడుకుని. ఈ లాస్ట్ వన్ మంత్ మా క్యాంపెయిన్కి చూపించిన ప్రేమకి, అభిమానంకి అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మా congress నాయకులకి, కార్యకర్తలకి, యువసేనకి పేరు పేరున ధన్యవాదాలు.
గత ఐదు సంవత్సరాలు నాన్నగారు ఎప్పుడూ తన చేవెళ్ల ప్రజల మధ్యలోనే ఉండే. మీకు ఏ సుఖం వచ్చినా, ఏ కష్టాలు వచ్చినా నాన్నగారు ఎప్పుడు మీకు అండగా ఉండే. మా కుటుంబ సభ్యుల అందరి తరపు నుంచి మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, వచ్చే ఎన్నికలలో మీరందరు నాన్నకి బలమై తనని మళ్ళీ గెలిపించాలనేసి కోరుకుంటున్నాము.
మే థర్టీన్త్ రోజు ఈవీఎం మషిన్ మీద serial number three doctor Ranjith Reddy హస్తం గుర్తుకి ఓటేసి నాన్నని మళ్ళీ పార్లమెంట్కి పంపిస్తారని కోరుకుంటున్నాను.